క్రికెట్‌లో టాపార్డర్ ఫెయిలైనా మిడిల్ ఆర్డర్ బలంగా ఉంటే మ్యాచ్ గెలిచేస్తుంది. అలా కాకుండా అంతా ఒకేసారి చేతులెత్తేస్తే పరిస్థితి ఏంటి? టాలీవుడ్ సిచ్యువేషన్ ఇప్పుడు అలానే ఉంది. ఆశలు పెట్టుకున్న మీడియం రేంజ్ హీరోలలో నాని మినహా ఎవ్వరూ ఫామ్లో లేరు. కొందరైతే మరీ దారుణంగా ఓపెనింగ్స్ కూడా తెచ్చుకోవట్లేదు. ఈ సిచ్యువేషన్కి కారణం ఏంటి? ఎక్స్క్లూజివ్గా అనలైజ్ చేద్దాం రండి.
తెలుగు ఇండస్ట్రీలో మీడియం రేంజ్ హీరోల పరిస్థితి చూస్తుంటే భయమేస్తుంది నిర్మాతలకు. స్టార్ హీరోలలో ప్రభాస్ మినహా మరెవ్వరూ రెండేళ్లకు గాని ఒక్క సినిమా చేయట్లేదు. దాంతో మీడియం రేంజ్ హీరోలైనా కాస్త ఆదుకుంటారేమో అనుకుంటే వాళ్ళు మరింత దారుణంగా మారిపోతున్నారు. నాని తప్ప ఏ హీరోలోనూ కన్సిస్టెన్సీ కనిపించట్లేదు. దసరా, హాయ్ నాన్న, సరిపోద శనివారంతో హ్యాట్రిక్ పూర్తి చేశారు నాని. ఇక ఎన్నో ఆశలు పెట్టుకున్న విజయ్ దేవరకొండ ప్రస్తుతం ఫ్లాపుల్లోనే ఉన్నారు. ఖుషీ తప్ప ఈ మధ్య విజయ్కు చెప్పుకోదగ్గ సినిమాలేం లేవు. రౌడీ బాయ్ ఆశలన్నీ ప్రస్తుతం VD 12 పైనే ఉన్నాయి. 2025 మార్చిలో విడుదల కానుంది ఈ చిత్రం. దీని తర్వాత మరో 3 సినిమాలు లైన్లో ఉన్నాయి. మీడియం రేంజ్ హీరోలే కదా అని తక్కువగా అంచనా వేయడానికి లేదు. వాళ్ళ సినిమాలు క్లిక్ అయితే 100 కాదు 200 కోట్లొస్తాయి. హనుమాన్ సినిమా దీనికి నిదర్శనం. దీనికి 300 కోట్లొచ్చాయి. కానీ భారీతనం, బడ్జెట్పై పెట్టే ఫోకస్లో కాస్త కూడా కథపై పెట్టట్లేదు మన హీరోలు అంటూ విమర్శలు వస్తున్నాయి ఇప్పుడు. తాజాగా విడుదలైన వరుణ్ తేజ్ మట్కాకు ఓపెనింగ్స్ కూడా రావట్లేదు. ఆ మధ్య ధమాకా, వాల్తేరు వీరయ్యతో ట్రాక్ ఎక్కినట్లే కనిపించిన రవితేజ తర్వాత మళ్లీ గాడి తప్పారు. మొన్న మిస్టర్ బచ్చన్కు కనీస ఓపెనింగ్స్ కూడా రాలేదు. గోపీచంద్ కూడా అంతే. విశ్వంకు టాక్ బాగా వచ్చినా థియేటర్స్కు ఆడియన్స్ రాలేదు. నాగచైతన్య, శర్వానంద్, కళ్యాణ్ రామ్ లాంటి హీరోలు కూడా ట్రాక్ తప్పి చాలా ఏళ్లైంది. మరి వీళ్లంతా ఫాములోకి ఎప్పుడొస్తారో చూడాలి.